హలో బ్యూటీస్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు డిజైన్ చూస్తున్నాను కదా, ఇది కట్ వర్క్ డిజైన్స్తో కింద మనం బోర్డర్కి పట్టి ఇచ్చామన్నమాట. ఈ డిజైన్ని ఈజీ వేలో కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఎలా కుట్టాలి అనేది డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. తప్పకుండా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి, ఆల్రెడీ టైలరింగ్ వచ్చిన వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. అలాగే యూస్ఫుల్ అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే మనకు ముందుగా అయితే కేన్వాస్ కావాలి కదా. కేన్వాస్ పొడుగు మొత్తం మనకి బ్లౌజ్ పొడుగు ఎంత ఉంది మనకి వెనుక సైడ్ అది కొలుచుకొని అంత పొడుగు కేన్వాస్ తీసుకోవాలి. తర్వాత వెడల్పు కూడా అంతే తీసుకోవాలి. వెడల్పు మనం వెనక ఎంత పెట్టాము, 2.5 ఇంచులు నేను వెడల్పు తీసుకున్నాను గల్లకి. 2.5 ఇంచులు వెడల్పు, అలాగే ఒక 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. పైన 2.5 ఇంచులు వెడల్పు తీసుకున్నాను కాబట్టి కింది వైపు అర ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఎప్పుడు కూడా మనము నెక్ కట్ చేసేటప్పుడు అర ఇంచు కింది సైడ్ ఎక్స్ట్రా తీసుకుంటేనే మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది కింది నుంచి పై వరకు వస్తుంది. ఇక అలా మార్క్ చేసుకున్న తర్వాత నేను మళ్ళీ 1 ఇంచు లోపల వైపు కాకుండా బయట వైపు మార్క్ చేసుకున్నాను. మీకు చూస్తే కనిపించి ఉండొచ్చు. బయట వైపు మార్క్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు కరెక్ట్ వేలో మనకి నెక్ అనేది వస్తుంది. ఇప్పుడు మనకి ఎంత 2.5 ఇంచుల దగ్గర వెడల్పు దగ్గరనే మనము లోపల వైపు కట్ వర్క్ తీసుకున్నాం అనుకోండి, గల్ల వెడల్పు అనేది చిన్నగా ఉంటుంది. కాబట్టి మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా బయటికి తీసుకున్న తర్వాత మనం కట్ వర్క్ అనేది డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. కట్ వర్క్కి కూడా మనం గ్యాప్ ఎంత ఉంచుకోవాలి అనేది చూసుకోవాలన్నమాట. 1.5 1.5 ఇంచులు తీసుకున్న తర్వాత దాని ప్రకారంగా కట్ వర్క్ గీసుకొని మళ్ళీ అటువైపు కూడా నేను చూసారు కదా, నేను మెయిన్ వైపు పెట్టి దాన్ని అచ్చు ఇటువైపు పడేలా చూసుకొని మళ్ళీ దాని మీద డ్రా చేస్తున్నాను. ఏంటంటే కట్ వర్క్ మీద ఇప్పుడు మనం కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి కట్ వర్క్ కుట్టేటప్పుడు లోపల క్లాత్ వెళ్ళిపోతుంది, ఆ షేప్ అనేది ఏంటంటే తక్కువగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఆటోమేటిక్గా మనం ఇలాగే ఉంచి క్లాత్ మీద వేసి కుట్టామనుకోండి, మనకి షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కువ కట్ వర్క్ షేప్ అనేది తగ్గదన్నమాట. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకున్న తర్వాత మధ్యలో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీన్ని అటు ఇటు జరుపుకోకుండా మనకి పెద్ద కుట్టు అయితే వేసి కుట్టుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా మనం బ్లౌజులు లైనింగ్ కుట్టేటప్పుడు ముందుగా అటు ఇటు జరగకుండా కుట్టు వేసుకోవడం మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నారా లేకుంటే ఇంత ముందు నుంచి ఫాలో అవుతున్నారా అని మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. మన దగ్గర స్టిచ్చింగ్ నేర్చుకోవడమే కాదు, స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉంది. ఎవరైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి, నా పర్సనల్ డీటెయిల్స్ అనేది షేర్ చేస్తాను. చూసారు కదా, ముందుగా అయితే మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మన వైపు పెట్టుకున్న తర్వాత లైనింగ్ దాని మీద వేసి పైనుంచి మనం కేన్వాస్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని అటు ఇటు కదలకుండా పిన్స్ పెట్టుకోవాలి. ఏ డిజైనర్ బ్లౌజ్కైనా లైనింగ్ బ్లౌజులకైతే పిన్స్ అయితే తప్పకుండా యూజ్ అవుతుంది. దీనివల్ల మనం ఈజీగా కుట్టొచ్చు అనమాట. క్లాత్ అటు ఇటు జరగకుండా ముడతలు రాకుండా ఉంటుందన్నమాట.
ఇక పిన్స్ పెట్టుకున్న తర్వాత ఈ కట్ వర్క్ ఏ షేప్లో ఉందో ఆ షేప్లోకి రావడానికి ఇక చాలానే కష్టపడాలనుకోండి, అది వేరే విషయం. నెమ్మదిగా నేను ఆల్రెడీ 2x స్పీడ్లో పెడితేనే మీకు ఇంత నెమ్మదిగా కనిపిస్తుంది. ఇంకా నార్మల్గా అయితే ఇంకెంత నెమ్మదిగా కుట్టానో ఒకసారి అర్థం చేసుకోండి. చాలామంది కట్ వర్క్ బ్లౌజ్కి ప్రైసెస్ ఎక్కువ తీసుకునేది కూడా ఇదే కారణం అన్నమాట. మనకి ఒక బ్లౌజ్కి గంట 2 గంటల టైం పడితే కట్ వర్క్ అయితే ఒక 3 అవర్స్ అనే టైం పడుతుంది అన్నమాట. అంత కష్టం ఉంటుంది కట్ వర్క్ డిజైన్ కుట్టడంలో. కొత్త వాళ్ళు నేర్చుకునే వాళ్ళకైతే ఇంకా కష్టం అవుతుంది, కానీ కొత్త కొత్త డిజైన్స్ నేర్చుకోవాలంటే నేర్చుకోక తప్పదన్నమాట. ప్రతి ఒక్క డిజైన్ని మనం నేర్చుకోవాలి. ఇప్పుడు ముందు ట్రెండ్ ఎలా ఉందో అలా మనం ఫాలో అవ్వక తప్పదు. ఇప్పుడు ఎక్కువగా కట్ వర్క్స్, పోట్లీ డిజైన్సే బాగా ట్రెండ్లోకి వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాని వాళ్ళు కూడా కట్ వర్క్ డిజైన్స్ నేర్చుకోండి. మీకు ముందు ముందు చాలా యూజెస్ ఉంటాయి దీనివల్ల. అలాగే కట్ వర్క్ డిజైన్స్ స్టిచ్ చేయించుకోవాలన్నా కూడా నేను స్టిచ్ చేస్తాను, ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకుంటాను, అలాగే మీకు డెలివరీ కూడా చేస్తాను అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక కట్ వర్క్ కుట్టిన తర్వాత ఇప్పుడు చూసారు కదా, సైడ్ నుంచి కొంచెం ఒక పావించు కూడా కాదు, ఒక 2 సెంటీమీటర్ అట్లా గ్యాప్ ఇచ్చి కట్ చేసుకుంటున్నాను. అదే మనం కట్ వర్క్ మీద కట్ చేసామనుకోండి, మనం కుట్టడమే ఇప్పుడు నేను కట్ చేసిన దగ్గర కుట్టాల్సి వస్తుంది, అక్కడనే షేప్ వెళ్ళిపోతుంది. మళ్ళీ కుట్టిన తర్వాత మళ్ళీ కటింగ్, మళ్ళీ అందులో ఇంకా షేప్ కట్ వర్క్ షేప్ అనేది ఉండదన్నమాట. కాబట్టి ఇలా డ్రా చేసుకొని డ్రా దాని మీదనే మనం కుట్టడం వల్ల ఏంటంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక ఇలా కట్ చేసుకున్న తర్వాత అందరికీ నార్మల్గా టైలరింగ్స్ వచ్చిన వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, ఎక్కడైతే మనకి గోల్ షేప్ ఉంటుందో, ఎక్కడైతే మూలలు ఉంటాయో అక్కడ కట్స్ పెట్టుకోవడం మాత్రం తప్పకుండా కంపల్సరీ అన్నమాట. కట్స్ పెట్టుకోవడం వల్లనే మనకు ఫినిషింగ్ అనేది తెలుస్తుంది, ఫినిషింగ్ బాగా వస్తుంది. మనం ఎప్పుడైతే ఇటువైపు సీదా వైపు తిప్పుతామో అటువైపు నుంచి మనకు ఫినిషింగ్ అనేది మూలల దగ్గర కూడా కూర్చుంటుంది. కొంచెం కట్ వర్క్ దగ్గర కొంచెం మూల దగ్గర ముడత రావడం సహజమే, మనం ఐరన్ చేస్తే అది సెట్ అయిపోతుంది అన్నమాట. కట్స్ పెట్టుకున్న తర్వాత ఇది కేన్వాస్ లోపల వైపు వచ్చేలా తిప్పుకోవాలన్నమాట. చూడండి ఎలా తిప్పుతున్నానో. మనకి కట్ వర్క్ తిప్పుకునేటప్పుడు కూడా మన గోల్ షేప్ ఎలా ఉందో అలానే తిప్పుకోవాలి. కొంచెం అటు ఇటు అయినా కూడా షేప్ అనేది పాడైపోతుంది, చూడడానికి లుక్ అనేది బాగుండదు అన్నమాట. కొత్తగా చూసే వాళ్ళైతే టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా ముందు ముందు అయితే మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ చాలా రాబోతున్నాయి కాబట్టి అసలు మిస్ కాకండి. సబ్స్క్రైబ్ ఇప్పుడే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేశారంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. అలాగే ఇంత ముందు నుంచి ఫాలో అవుతున్నారా, మీకు వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి ఏంటి అది కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అని కూడా కామెంట్ చేయడం ద్వారా ఏంటంటే నేను ఇంకా మీకు యూస్ఫుల్ వీడియోస్ మీకు ఇంకా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. చూస్తున్నారు కదా, కట్ వర్క్ లోపల వైపు నుంచి ఇలా తీసుకొని పర్ఫెక్ట్గా తీసుకొని తర్వాత ఐరన్ చేసామంటే మనకి కట్ వర్క్ డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. నేను ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి కింద కింద చూసినప్పుడు అంత నాకు కనిపించలేదు అన్నమాట. నార్మల్గా ఏం కనిపించట్లేదు కదా అనుకున్నాను, కానీ కుట్టిన తర్వాత కొంచెం వైట్ వైట్గా కనిపిస్తుంది కదా, దాన్ని కవర్ చేశాను. మీకు ముందు పార్ట్లో కనిపిస్తుంది, అంటే ముందు ఇంకో నెక్స్ట్ వచ్చే దాంట్లో కనిపిస్తుంది చూసారుగా, కొంచెం వైట్ కనిపిస్తుంది. ఇక దాన్ని కవర్ చేయడానికి దాని పక్క నుంచి పట్టి వేసాను. ఇప్పుడు అంత కనిపించట్లేదు చూడండి. కట్ వర్క్ పక్క నుంచి ఒక డిజైన్ వచ్చేలానే పట్టి వేశాను. వీడియోలో అంత కనిపించట్లేదు, క్లాత్లో కలిసిపోయినట్టే ఉంది, కానీ పైన అయితే కొంచెం డిజైన్లా కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు మనకి అటు ఇటు రెండు వైపులా కట్ వర్క్స్ అనేది రెడీ చేసుకున్నాను. నేను వీడియోలో ఎంత అవుతుందని ఇంకో వైపు చూపించలేదు. రెండు వైపులా కట్ చేసుకున్న తర్వాత మనకి మధ్యలో భాగం పార్ట్ కావాలి కదా, అదే అంచు తీసుకొని దాని తగ్గట్టు మనకు లైనింగ్ కూడా కట్ చేసుకున్న తర్వాత ఇక పైవైపు కుట్టు వేసుకొని అంచు కుట్టు కూడా వేసుకొని మనం పట్టి బ్యాక్ సైడ్ పట్టి అయితే రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత మనకి మధ్యలో జాయిన్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అటు ఇటు అంటే ఎక్కువ తక్కువ కాకుండా పట్టి సమానంగా వచ్చేలానే కట్ చేసుకోవాలి. అలా అయితేనే మనకి చూడడానికి బాగుంటుంది, లేకుంటే ఫినిషింగ్ అనేది పట్టి ఈ కొంచెం పట్టీలో కూడా వెళ్ళిపోతుంది అన్నమాట. బ్లౌజ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎండ్ చేసేంత వరకు కూడా ఎక్కడ ఫినిషింగ్ తగ్గకుండా జాగ్రత్తగా చూసుకుంటూ స్టిచ్ చేయాలి. అలా అయితేనే కస్టమర్ హ్యాపీ, కస్టమర్ వాళ్ళు వాళ్ళు హ్యాపీగా బ్లౌజ్ తీసుకొని బాగుంది అన్నారంటే ఇంతసేపు పడ్డ కష్టం అంతా పోతుందన్నమాట. ఎంత కష్టపడ్డా కూడా వాళ్ళు ఒక్కసారి పర్ఫెక్ట్గా కుదిరింది అని చెప్తే చాలన్నమాట. అది వేరే సంతోషం. ప్రతి ఒక్క టైలర్ అయితే అది అనుభవం చేసే ఉంటారు. ఇక మనం పట్టి మధ్యలోకి అటు ఇటు జరగకుండా మళ్ళీ పిన్స్ పెట్టుకొని దాని మించి కుట్టు వేసుకోవడమే, మనకి డిజైన్ అయితే రెడీ అయిపోతుంది. కావాలంటే మీరు ఇక్కడ దోరీలు కూడా వెనుక బ్యాక్ సైడ్ దోరీలు కూడా పెట్టుకోవచ్చు, కానీ నాకు ఇందులో క్లాత్ సరిపోలేదు కాబట్టి నేను దోరీలు అయితే ఏం పెట్టలేదు. ఓన్లీ డిజైన్ మట్టుకే రెడీ చేశాను. కానీ భుజాలు జారకుండా ఉంటాయి మన దగ్గర, మెయిన్ అదే అన్నమాట. చాలామంది డెప్త్ నెక్ తీసుకోవడం, డీప్ నెక్ తీసుకోవడం వల్ల ఏంటంటే భుజాలు జారుతాయి అనే డౌట్స్ ఉంటాయి. లేకుంటే కొంతమంది కుట్టే వాళ్ళకి కూడా అయ్యో భుజాలు జారుతాయేమో అని భయపడుతుంటారు. కానీ మన దగ్గర మాత్రం ఎంత డీప్ నెక్ అయినా కూడా భుజాలు జారకుండా పర్ఫెక్ట్ ఫినిషింగ్తో అయితే బ్లౌజ్ అనేది కూర్చుంటుంది. భుజాలు జారకుండా పర్ఫెక్ట్గా భుజాల దగ్గర చంకల దగ్గర ముడతలు రాకుండా ఎలా కుట్టాలి, ఎలా కటింగ్ చేయాలి అనేది ఆల్రెడీ మన వీడియోస్లో ఉన్నాయి. ఎవరికైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. చూసారు కదా, పిన్స్ పెట్టుకున్న తర్వాత దాని మించి మనకి కట్ వర్క్ షేప్లోనే కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ మాత్రం మనకి మెయిన్ బ్లౌజెస్లో ఫినిషింగ్ రావాలంటే ఓపిక అయితే చాలా ఉండాలండి. ఇంకా డిజైనర్ బ్లౌజెస్కి అయితే ఇంకెక్కువగా ఓపిక ఉండాలి. డబ్బులు ఇవ్వడానికి వెనుక ముందు ఆడతారు, కానీ మనకి కస్టమర్ హ్యాపీ అనిపిస్తే అది వేరే థ్రిల్ అన్నమాట. మొత్తానికి అయితే బ్యాక్ సైడ్ డిజైన్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించింది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తేనే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. అలాగే చెప్పాను కదా, మన దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉంది. ఆన్లైన్ కూడా నేను ఆర్డర్ తీసుకుంటాను బల్క్లో. ఎవరైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.